Hi friends, welcome to my channel. Bahubali the epic సినిమాని ఇప్పుడే చూసి రావడం జరిగింది. మనకు తెలుసు Baahubali part one, part two ఎంత హిట్ అయ్యాయో. రాజమౌళి గారు మొదటిసారిగా పాన్ ఇండియా స్థాయిలో ప్రభాస్ గారిని చూపించిన విధానం, ఆ గ్రాఫిక్స్, ఆ ఎఫెక్ట్స్ అన్నీ మనం ఎక్స్పీరియన్స్ చేసాం. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత బాహుబలి ది ఎపిక్ అనే కొత్త కాన్సెప్ట్తో బాహుబలి రెండు భాగాలను ఒకటిగా చేసి కొన్ని కొత్త సీన్స్, అలాగే కొన్ని కట్ చేసి కొన్ని సీన్లు కట్ చేసి గత గ్రాండియర్గా డాల్బీ ఆటమ్ సౌండ్లో కొన్ని కొత్త కలర్స్, కొత్త గ్రాఫిక్స్ యాడ్ చేసి విజువల్ వండర్గా ఉందన్నట్టు. అయితే ఈ సినిమా గురించి మనం కొత్తగా చెప్పాల్సిందేం లేదు. సినిమా అందరూ ఒక్కొక్కరు చాలాసార్లు చూశారు. అయితే ఈ సినిమా చూస్తున్నప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయం మీతో చర్చించాలి. నా ఎక్స్పీరియన్స్ ఏంది అనేది ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. బాహుబలి ది ఎపిక్ సినిమా చూస్తున్నంతసేపు ఇది ఆల్రెడీ చూసిన సినిమానే అనే ఎక్స్ అనే ఒక థాటు, ఒక ఆలోచన మనకు రాదు. సినిమా ఎక్స్ట్రాడినరీగా నడుస్తుంది. అదే ఫీలు, అదే గూస్ బంప్స్, అదే ఎమోషన్స్, ఆ వార్ సీక్వెన్స్, ఆ వార్ ఫైట్స్ కానీ, వార్ సీక్వెన్సెస్ కానీ, Kattappa why kill Baahubali, Kattappa Baahubali చంపిన సీన్లు కానీ, నిజంగా ఒక మాహిష్మతి సామ్రాజ్యం, ఓ ఇన్నోసెంట్ అబ్బాయి, ఇన్నోసెంట్ బాయ్, ఇన్నోసెంట్ వీరుడు బాహుబలి, తనకు తల్లి ఇష్టం, తండ్రి ఇష్టం. సినిమాటిక్ ప్రపంచంలో బాహుబలి ఒక మైల్ స్టోన్ అన్నట్టు చెప్పాలి. మాహిష్మతి సామ్రాజ్యం, అలాగే అనుష్క గారు, అన్నీ ఫీల్ కొత్తగా ఉంటుంది. మనం ఎప్పుడో చూసామే అన్నంత ఫీల్ ఏముండదు. ఒక కొత్త ఎక్స్పీరియన్స్, మళ్ళీ కొత్తగా కొత్త సినిమా చూసినట్టే ఉంటుందన్నమాట. ఆ కీరవాణి గారి మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే బాగుందబ్బా. ఒకసారి చూడండి. రాజమౌళి గారి విజన్కి, ప్రభాస్ గారి యాక్టింగ్కి, అనుష్క అందానికి, మాహిష్మతి సామ్రాజ్యానికి, అలాగే తెలుగు సినిమాని పాన్ ఇండియా స్థాయిలో నిలబెట్టిన రాజమౌళి గారికి ఇంతకంటే ఎక్కువ కృతజ్ఞతలు మనం చెప్పుకోలేము. ఆ అవకాశం వచ్చింది, వెళ్ళండి, బాహుబలి ఎపిక్ సినిమాని ఎంజాయ్ చేయండి. బాహుబలి సామ్రాజ్యంలో, మాహిష్మతి రాజ్యంలో ఒకసారి తిరిగి రండి. That's all. ఫర్దర్గా వచ్చే వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.